భారత విద్యార్థి federation ఎస్ఎఫ్ఐ Satavahana university committee ఆధ్వర్యంలో మెయిన్ గేట్ ముందు జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. యూనివర్సిటీ అధ్యక్షులు రాజు జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ యూనివర్సిటీ అధ్యక్షులు చిట్యాల రాజు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరు నుండి ముప్పైవ తేదీల వరకు కేరళ రాష్ట్రంలోని కోజికోడ్లో జరుగుతాయి. వీటిని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం అలుపెరగని పోరాటాలు నిర్వహిస్తూ విద్యార్థుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు సాగుతుందని వారు తెలియజేశారు. దేశవ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన సమరశీల పోరాటాలకు ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయని వ్యక్తం చేశారు. అదేవిధంగా నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలి మరియు యూనివర్సిటీల సమస్యలకు పరిష్కారం కోసం ప్రభుత్వాలు ప్రత్యేక కార్యాచరణ రూపొందించాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు వారు సూచించారు. యూనివర్సిటీలకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి వాటి అభివృద్ధికి పాటుపడాలని వారన్నారు. అదేవిధంగా యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేయాలన్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను రెగ్యులరైజ్ చేయాలని వారు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేరళలో జరిగే మహాసభలను విద్యార్థిని విద్యార్థులు విజయవంతం చేయాలని విద్యార్థిని విద్యార్థులకు ఆయన పిలుపునిచ్చారు.